Teja అఫీషియల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ తేజస్విని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. రోజు తేజ అఫీషియల్ చూస్తున్నా కదా, చూడకుండా ఇప్పటి నుండి అలవాటు చేసుకోండి. ఈరోజైతే నేను పెసరట్టు వేసుకొని పోతున్నాను. పెసరట్టు వేసుకొని టేస్ట్ చేయబోతున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. నేనైతే పెసరట్టు వేయబోతున్నాను. పెనం పెట్టుకొని ఇందులో ఆయిల్ అయితే పోసుకున్నాను. ఈ పెసరకు ఒక గ్లాసు పెసర్లు తీసుకొని అందులో తర్వాత సగం గ్లాసు బియ్యం తీసుకొని ఇలా నైట్ నానబెట్టుకొని పొద్దున్న దోశలు పోసుకోవాలి. ఇది నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టాను, మార్నింగ్ చేసుకున్నాను, మళ్ళీ ఇప్పుడు చేసుకుంటున్నాను. అందుకోసమని మిగిలిపోయింది మనకే కదా ఎప్పుడు, అందుకోసమని నేను ఇప్పుడు పెసరట్టు వేసుకోబోతున్నాను. ఎలా వస్తుందో మరి, బాగానే వస్తుంది. మార్నింగ్ అయితే బాగానే వచ్చినాయి. పెసరట్టు అయితే వేసాను. వెరీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పెసలు మనము పెసలతో చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. మిగిలిపోయింది ఎప్పుడు మనకే కదా, అందుకోసమని మళ్ళీ వేసుకుంటున్నాను. మళ్ళీ వేసుకొని సాయంత్రం తింటాను, అందుకోసమని ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇలా బాగా కాలాలి దోశ. కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకున్నాము. అమ్మయ్య, అతి కష్టం మీద తిప్పేసుకున్నాను. ఇలా దోశలు వేసుకొని పెసరట్టు చేసుకొని ఇందులో ఉప్మా పెట్టుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. లేదనుకో ఉల్లిగడ్డలు వేసుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. మనమైతే ఫస్ట్ ఇది ప్లెయిన్ వేసుకున్నాము దోశ. చాలా బాగుంది కదా దోశ అయితే. ఫస్ట్ అయితే ఇది తీసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మంచిగా కాలిన తర్వాత మనం ఇందులో ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అయితే వేసుకుందాము. ఇదైతే మంచిగా ఎర్రగా కాలింది. ఫస్ట్ ఉల్లిగడ్డలు వేస్తున్నాను. ఇలా ఉల్లిగడ్డలు వేసుకోవాలి, లావైనా అంతే ఉల్లిగడ్డలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నాను. దీంట్లోనైతే మనం అసలు చట్నీ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చట్నీ వేసుకోవడం కష్టం అనిపించినప్పుడు ఇలా పెట్టుకొని తింటే అయిపోతుంది. ఇంకా మంచిగా కాలాలి. ఇవి కూడా ఇట్లా పట్టుకోవాలి, మంచిగా కాలితే ఇంకా బాగుంటుంది. రెడ్గా కాలింది కదా, వెరీ టేస్టీగా ఉంటుంది. దీన్ని ఇలా వేసుకోవాలి. బాగా బాగా వచ్చింది కదా. దీన్ని ఇప్పుడు ఇందులోకి తీసేసుకుందాం. మనకైతే 2 దోశలు అయినాయి. ఇప్పుడు పెసరట్టు అయితే రెడీ అయింది. టేస్ట్ చేద్దాము ఎలా ఉందో.
చాలా బాగుంది పెసరట్టు అయితే. అసలు పెసరట్టు తింటే మనకు ఏది గుర్తొస్తుందో చెప్పండి. అమృతం సీరియల్ గుర్తొస్తుంది. అలా అబ్బాయిలు ఎప్పుడు పెసరట్టు తింటూ ఉంటారు. ఇలా నేనైతే రెండు చేసుకున్నాను. ఇదైతే బాగుంది. మీకు పెసరట్టు ఎప్పుడు వేసుకోవాలనిపించినా పెసర్లతో వేసుకోండి, చాలా బాగుంటుంది, వెరీ టేస్టీగా ఉంటుంది. ఇలా మబ్బు పడ్డప్పుడు, వర్షం కొట్టినప్పుడు ఇలా మార్నింగ్ మార్నింగ్ పెసరట్టు చేసుకుని తింటే అసలు అందులో చాలా బాగుంటుంది. అంత బాగుంది పెసరట్టు. ఇంకా మనం మ్యాంగో పచ్చడి వేసుకోవడం మర్చిపోయినాం. మ్యాంగో పచ్చడితో పెసరట్టు చాలా బాగుంటుంది. ఎండాకాలం వచ్చిందంటే అసలు మామిడికాయ పచ్చడి పెట్టుకునే వాళ్ళు ఎవరు ఉంటారు అనుకుంటా. తెలంగాణలో అయితే ఇంత బాగా మామిడికాయ పచ్చడి పెట్టుకుంటారు ఇక్కడ. వావ్, చాలా బాగుంది కదా. కానీ మ్యారేజ్ అయిన తర్వాత మన పనులే మనం చేసుకోవాలి, మనం అనుకుని తినాలి. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే అన్నీ అమ్మనే చేసి పెడుతుంది, అసలు మనం చేసుకోవాల్సిన అవసరం ఉండదు. కానీ ఇప్పుడు చేసుకొని అలా ప్రశాంతంగా కూర్చొని తినే అంత టైం కూడా ఉండదు. అలా ఉంటుంది మ్యారేజ్ తర్వాత. ఇలా దోశ, పెసర దోశ తిని అలా టీ తాగితే ఉంటుంది. అసలు ఆ కిక్కే వేరు టీ తాగితే, అంత బాగుంటుంది టీ తాగడం. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఒకసారి మామిడికాయ పచ్చడితో ట్రై చేయండి, బాగుంటుందో లేదో చూడండి. మన పెసరట్టు అయితే అయిపోయింది. ఇలా మొత్తం అయిపోయింది. మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, వెంటనే పెసరట్టు వేసేసుకోండి. ఇంకేంది, అంతెంత ఆలస్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Teja official channel like, share, subscribe.